లగచర్లలో ఏం జరుగుతుంది? అధికార ప్రతిపక్షాల మధ్య వార్ నడుస్తుందా? రాజకీయ పార్టీల పోకడల వల్ల అనవసరంగా రైతన్నలు నలిగిపోతున్నారా? దేశంలో ఎక్కడా లేని విధంగా రైతన్నలు ప్రభుత్వ అధికారులపైన దాడి చేశారు. ఇక రాత్రికి రాత్రే పోలీసులు ఊర్ల మీద పడి ప్రజలను అరెస్ట్ చేశారు. ఈ దాడి వెనుక ప్రతిపక్షాల కుట్ర ఉందని, ప్రతిపక్షాలు కావాలనే దాడి చేయించారని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. అవగాహన రాహిత్యంతో కాంగ్రెస్ వాళ్ళు చేసే పనుల వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. అసలు ఆ దాడికి కారణం ఏంటి? ఆ గ్రామంలో ఏం జరుగుతుంది? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నా పేరు రాంబోగే, మీరు చూస్తున్నారు r telugu. వికారాబాద్లో కలెక్టర్ ప్రతీక్ జైన్ పై జరిగినటువంటి దాడికి సంబంధించి రైతుల యొక్క అరెస్టుల పర్వం ఇంకా కొనసాగుతుంది. అయితే ఈ కలెక్టర్పై చేసినటువంటి దాడి ఏదైతే ఉందో అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కావాలనే వారి యొక్క అనుచరులను పెట్టి ఆ దాడి చేయించారనే వాదన అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి నిన్న కొంతమంది పోలీస్ అధికారులు కూడా సురేష్ అనేటువంటి ఒక వ్యక్తి కావాలనే ఆ కలెక్టర్ను తప్పుదోవ పట్టించి ప్రజలను రెచ్చగొట్టి ఈ దాడి చేయించడని నిన్న ఒక పోలీస్ అధికారి చెప్పడం జరిగింది మీడియా ముఖంగా.
ఒక సురేష్, మొగవోని సురేష్ అనే ముందస్తు ప్రణాళికలో భాగంగా ఒక కుట్రపూరితంగా కొంతమంది మధ్యలో దూరి ఈ యొక్క దాడికి పాల్పడినట్టుగా మేము ప్రాథమిక సమాచారం ప్రకారం నిర్ధారణ అయింది.
అయితే నిజంగానే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఈ అనుచరుల ద్వారా దాడి చేయించారా, లేదంటే ఈ జరిగిన దాడి ఏదైతే ఉందో, కలెక్టర్పై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందా? ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే రైతుల సమస్యను పక్కకు పెట్టి జరిగిన దాడి గురించి ఎక్కువ ఫోకస్ చేసి దాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఈ దాడిని ఈ ఫార్మా విలేజ్కు సంబంధించి ప్రశ్నిస్తున్నటువంటి కొంతమంది రైతులను, అదేవిధంగా ప్రజల తరపున కొట్లాడుతున్నటువంటి ప్రతిపక్ష నాయకులను అరెస్టు చేసి వాళ్ళను భయాందోళనకు గురి చేసి ఈ సమస్య నుంచి ప్రజలను పక్కతో పట్టించి అక్కడున్నటువంటి కొన్ని వేల ఎకరాల జాగను, ఏదైతే వేల ఎకరాల భూములను, అక్కడున్నటువంటి వ్యవసాయ భూములను వాళ్ళు అక్కడున్నటువంటి వ్యవసాయ భూములను కూడా కబ్జా చేస్తున్నారనే వాదన కూడా జరుగుతుంది. అయితే ఈ పోరాటం ఏదైతే ఉందో, ఈ ఫార్మాకు సంబంధించిన పోరాటం నిన్న మొన్నటిది కాదు. దాదాపు 6 నెలల నుంచి వెళ్ళి ఎప్పుడైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అక్కడున్న రైతులకు మీరు ఈ వ్యవసాయ భూమిని ప్రభుత్వానికి, ఈ ఫార్మా కంపెనీలకు అప్పచెప్పాలి, మీకు దీనికి సంబంధించినటువంటి నోటీసులు ఇస్తున్నామని చెప్పేసి ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో అప్పటి నుంచెల్లే ఈ లగచర్లనే కాదు, అక్కడ ఉన్నటువంటి 6 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు అప్పటి నుంచే వీళ్ళు ఈ పోరాటాన్ని స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించినటువంటి అనేక మంది ప్రజాప్రతినిధులు కావచ్చు, కొంతమంది ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఆ రైతులకు వాళ్ళ మద్దతు ప్రకటిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. అయితే 2 నెలల కింద కూడా కొంతమంది విలేకరులు కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, ఈ మీరు ఏదైతే ఫార్మా విలేజ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చూస్తున్నారో ఈ విలేజ్ వల్ల మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీలు ఉండే ఏరియానే కాకుండా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి కొన్ని కిలోమీటర్ల ప్రాంతంలో ఉండే ఏరియా కూడా భూమి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నీరు కావచ్చు, గాలి కావచ్చు, మొత్తం కలుషితమైపోయి జనావాసానికి, జనం అక్కడ బ్రతకడానికి కూడా వీలు కాకుండా తయారవుతుంది. ఇక్కడ ఫార్మా సిటీలు పెట్టడానికి మేము వ్యతిరేకము అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, 6 గ్రామాల ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే ప్రభుత్వం తరపున ఏదైనా సంస్థలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, ఏదైనా జలాశయాలు కావచ్చు, ఏది కానీ ప్రభుత్వం పెట్టాలనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ భూములు ఎవరైతే ఉన్నాయో ఆ ప్రజలతోని మాట్లాడి వాళ్ళతోని చర్చలు జరిపి వాళ్ళు సానుకూలంగా స్పందించినప్పుడు మాత్రమే వాళ్లకు తగిన ఏదైతే సో అక్కడ ఉన్నటువంటి రైతులకు సరైన నష్టపరిహారం కల్పించి వాళ్ళు ఓకే చెప్పినప్పుడు మాత్రమే, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళినాక మాత్రమే అక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ పరిశ్రమలు కావచ్చు ఏవి కానీ నెలకొల్పాలి. అయితే అక్కడున్న ఈ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓన్లీ అర్ధ ఎకరము, ఎకరము, 2 ఎకరాలు జాగున్నటువంటి రైతులు, వీళ్ళు మాకు వ్యవసాయం తప్పించి వేరే ఏం రాదు, మాకు ఇక్కడ ఫార్మా పెట్టడానికి మేము వ్యతిరేకం అని చెప్పేసి వాళ్ళు 100కు 100% దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే దీన్ని మనం అనేక కోణాల్లో చూడాల్సి ఉంటుంది. కొంతమంది వాదన ఏంటంటే వీళ్ళు ఏదైతే ఫార్మా విలేజ్ పెట్టాలనుకుంటున్నారో అది ఏకదం రైతులు నివాసం ఉండే ఏరియా, రైతులు వ్యవసాయం చేసుకునే ఏరియా, దాదాపు సంవత్సరానికి 3 పంటలు తీసుకున్నటువంటి ఒక వ్యవసాయ భూమిని వీళ్ళు ఫార్మా విలేజ్కి వాడాలని చూస్తున్నారు. అయితే అక్కడ ఆ ఏరియాలో దగ్గరలో దాదాపు మైలారం దగ్గర 2000 ఎకరాలు, ఇంకా దాని చుట్టుపక్కల వేరే ఏరియాలో 7000 ఎకరాలకు బీడు భూమి ఉంది, ప్రభుత్వ భూమి ఉంది. అయితే అలాంటి భూమిని విడిచిపెట్టి హైవేకు దగ్గరలో ఉందనే ఒకే ఒక్క కారణంతో రైతులు వీళ్ళు అమాయకులు, ఓన్లీ వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు, వీళ్ళు ఎలాగో మనల్ని ఎదిరించరు అనే ఒక చిన్న చూపుతో రైతులను నయవంచన చేసి కావచ్చు, వాళ్ళను మభ్యపెట్టి కావచ్చు, వాళ్ళ భూమిని లాక్కోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చాలామంది వాదిస్తున్నారు. అయితే వేరే భూములు ఉన్నప్పటికీ ఈ లగచర్ల ఉన్నటువంటి భూములే వీళ్ళెందుకు ప్రత్యేకంగా కావాలని ఆ రైతులను బాధ పెడుతున్నారనే ఆలోచన కూడా ప్రజల్లో మొదలైంది. ఇప్పటికే ప్రభుత్వం మీద అనేక విధాలుగా ఒక నెగిటివిటీ అనేది ఉంది. అయితే ప్రస్తుతము రేవంత్ రెడ్డి యొక్క సొంత ఇలాకాలో, అతని సొంత నియోజకవర్గంలో ప్రజలు, రైతులు ఇన్ని రోజులుగా పోరాటం చేస్తున్నప్పటికీ నిన్న మొన్న ఒక కలెక్టర్ పైన ఎక్కడా లేని విధంగా రైతులు ఎన్నో విధాలుగా ఎన్నోసార్లు పోరాటాలు చేశారు. ఇంతకుముందు 5 సంవత్సరాల కింద నిజామాబాద్లో కూడా చూసాం మనం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పసుపు బోర్డు ఏర్పాటు కోసం కావచ్చు, లేకపోతే మొక్కజొన్న జొన్నల యొక్క మద్దతు ధర పెంచమని చెప్పేసి వాళ్ళు కూడా పోరాటం చేస్తే కొన్ని అరెస్టులు జరిగాయి. కాకపోతే ఒక ప్రభుత్వ అధికారిని ఉరికిచ్చి మరీ కొడుతున్నటువంటి అసొంటి సందర్భాలు ఇంతవరకు జరగలేదు. ఇంత తీవ్రంగా వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా కావాలనే ఎందుకు అక్కడి ప్రజలను వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు? ప్రస్తుతం రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో ప్రచారంలో భాగంగా వెళ్ళడం జరిగింది. అయితే కొడంగల్లో అతని సొంత నియోజకవర్గంలో లగచర్లలో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అతను అక్కడ ఉండడం ప్రభుత్వానికి కూడా కొంత ప్రతికూలంగా ఉన్నటువంటి వాతావరణం అయితే ఉంది. మొత్తం మీద ఇది రాజకీయ ప్రతిపక్షాల మధ్య రైతులైతే నలిగిపోతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ముందు ముందు ప్రస్తుతం ఈ అరెస్టుల పర్వం కొనసాగుతుంది, విచారణ జరుగుతుంది. రైతులు కూడా ఎక్కడికక్కడ ఈ ఫార్మాసిటీని వ్యతిరేకిస్తున్నారు. ముందు ముందు ఈ సమస్య ఎటువైపు దారితీస్తుంది ఏందనేది వేచి చూడాల్సిందే.